హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను ఒక క్రేజీ వంట చేయబోతున్నాను. ఇది మీరు కూడా ట్రై చేయండి. నేను ట్రై చేశాను, సో బాగా వచ్చింది. అందుకని చెప్పి మీకు కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి ఏమేం కావాలో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న 2 బంగాళాదుంపలు, 3 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక బీరకాయ, అలాగే చిన్న సైజులో ఉండే మామిడికాయ, సోయా చంక్స్. సోయా చంక్స్ని నేను వాటర్లో వేసి నానబెట్టి ఉంచుతున్నాను. అవి ఒక గంట పాటు వాటర్లో పెట్టి నానబెట్టి ఉంచాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవడం కోసం సాల్ట్ ఇప్పుడే వేస్తున్నాను నేను. 1 స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసి టమాటాలను మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టేయండి. మూత పెట్టేయడం వల్ల బాగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాము. బంగాళదుంపలను మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. బంగాళదుంపలు సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందాము. బీరకాయలు త్వరగానే ఫ్రై అయిపోతాయి. సో అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ వీటిని ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం నానబెట్టి ఉంచుకున్న సోయా చంక్స్, మామిడికాయ ముక్కలు కలుపుకొని వాటిని కూడా మగ్గించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని నెమ్మదిగా కుక్ చేసుకోవాలి.
ఆల్మోస్ట్ అన్నీ వేసుకున్నామండి. ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి చిటికెడు పసుపు, 1 స్పూన్ వరకు కారం వేసుకొని కలుపుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మనం బాగానే మెత్తగా కుక్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా గరం మసాలా వేయండి, సరిపోతుంది. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకొని సర్వ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. సో చూసారు కదా, వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.